ఏ నీళ్ళు తెమ్మంటే పుచ్చకాయలు తీసుకొని వస్తున్నావు?
పుచ్చకాయ ఫ్రూట్స్ తెమ్మ
ఎందుకు అన్ని పెట్టి అన్ని తీసుకొస్తున్నావు పుచ్చకాయలు? ఎంత పెట్టి తెచ్చావు ఇంతకీ?
డాక్టర్ అమ్మ ఫ్రూట్స్ ఫ్రూట్స్ తినమందిగా. దానిమ్మకాయలు కేజీ రెండు వందల యాభై, అందుకని పుచ్చకాయలు తీసుకొచ్చా. ఎంత అనుకున్నా ఈ చెప్పు, గెస్ చేయి గెస్ చేసి చూడు.
ఏమో నాకేం తెలుసు ఎంతో.
ఈ బండి మీద తీసుకొస్తే ఇప్పుడు మూడు కాయలు నిలబడక అటు పడిపోయి ఇటు పడిపోయి ఎంత జాగ్రత్త ఎక్కడ పగిలిపోతాయి అని జాగ్రత్త తెచ్చా.
ఉంటాయి ఒక రెండు వందలు ఉంటాయి అనుకుంటున్నా.
అంతేనా? చెప్తాను ఎంత కాటా అమ్మాయి, కాటా ప్రసన్న.
అంటే హోల్సేల్గా తీసుకొచ్చేవేమో అనుకుంటున్నాను.
మనం ఉండే సెంటర్లో మొన్న ఈ కాయ వంద తీసుకున్నారు కదా, ఇప్పుడు నేను ఇంచుమించుగా ఇది కాయ యాభై ఉంటుంది అనుకున్నా. ఈ వాళ్ళు వందకు మూడు వందకు మూడు అని కేకేస్తున్నారు పామూరు బస్ స్టాండ్ సెంటర్కి వెళ్ళా.
అవునా?
ఇక్కడ మన సెంటర్లో అయితే ఇంతకాయ మొన్న ఎనభై రూపాయలు తీసుకున్నారు, ఇంతకాయ వంద తీసుకున్నారు.
అవును.
నేను ఇంకా ఆలోచన చేసి మొత్తం ఊరంతా తిరిగా.
వంద రూపాయలకి అంటే మూడు కాయలు వచ్చినాయి కాబట్టి సరే, ఒక కాయ పోయినా రెండు కాయలు బెస్టే కదా.
అదే నేను అదే ఆలోచన చేసా, ఈ బొక్క చూడాలి, ఇది ఇంతకాయ ఎనభై రూపాయలు తీసుకున్నారు అంటే ఆ లెక్కను చూసుకుంటే ఐదు వందలు ఎనభై ఎనభై నూట అరవై, ఆ కాయ నలభై వేసుకుని రెండు వందల రూపాయల కాయలు కదా మన సెంటర్ లెక్క తీసుకోవాలంటే
ఒక కాయ బొక్కేసి ఇమ్మనాల్సింది కదా. మూడు ఎనిమిది ఇరవై నాలుగు, రెండు వందల నలభై రూపాయల కాయలు.
రెండు వందల రూపాయల కాయలే. ఇప్పుడు చూశారు కదా ఈ మూడు కాయలు నేను ఈ బండి మీద తీసుకొచ్చినప్పుడు అవస్థపడ్డాను. జనరల్గా నేను పన్నెండు గంటలకి ఇంటికి భోజనం రా పన్నెండున్నర కల్లా నేను చేసినట్టు వాళ్ళు తీసుకోకపోతే పన్నెండు ముక్కాలకి ఇంటికి వస్తున్నా. ఇంటికి వచ్చేటప్పుడు ఫోన్ వచ్చింది, పని వచ్చిందని. ఇంకా ఏం చేద్దామని నేను ఇంటి దాకా కింద దాకా అక్కడ దాకా వచ్చి వెనక్కి వెళ్ళా.
నేను అదే అనుకున్నా లేట్ అయ్యేసరికి.
ఎందుకంటే నా పని ఎలా ఉంటుందంటే భోజనానికి వచ్చేదాకా ఖాళీగా ఉంటాను. ఒంటి గంటకి పన్నెండు గంటలకు వస్తుందండి పని. అప్పుడు ఒక ఎట్టు తెచ్చి ఇచ్చాడు ఆ మేస్త్రి, సరే అది చేసి ఇచ్చా. మళ్ళీ ఇంకొక ఎట్టు తీసి ఇది కూడా చేసి మళ్ళీ ఎప్పుడు వస్తామన్నాడు. ఆ ఎట్టు చేసి వాళ్ళు తీసుకుపోయేటప్పుడు మళ్ళీ పావు గంట వ్యవహారం పెట్టారు, రెండు మూడు అయింది. అక్కడి నుంచి నేను మా ఏదైనా ఇంటికి వస్తే ఏదైనా ఫ్రూట్స్ తెద్దాం, మా అమ్మాయి పుచ్చకాయ తెమ్మని పుచ్చకాయల కోసం వేట మొదలు పెట్టా. ఊరంతా తిరిగి ఆ పక్కన వందకు మూడు వందకు మూడు అని కేకేస్తుంటే ఈ తీసుకెళ్ళా. సరే ఆలోచన చేసా, రెండు కాయలు మూడు కాయలు ఒక కాయ ఏదైనా డ్యామేజ్ అయినా రెండు పనికి వచ్చినా మనకు ఆదాయం కదా తీసుకొచ్చాను. మరి
అవును, మామూలుగా అయితే ఒక కాయ వంద రూపాయలు పెట్టి తీసుకొచ్చుకుంటాం, వంద ఎనభై రూపాయలు.
మరి కట్ చేసి కట్ చేస్తే కానీ అర్థం కాదు. ఇది కట్ చేసిన తర్వాత చూపిస్తాము కదా. పుచ్చకాయ కట్ చేశాను ఆత్రం ఆపుకోలేక. ఇలా ఉంది ముక్క. అంటే మొన్న నేను ఎనభై రూపాయల కాయ తెచ్చాను కదా, అది కూడా ఇలాగే ఉంది. ఇది బాగానే ఉంది, పర్లా.
రంగు లేకపోయినా రుచి బాగుంది కదా.
కాకపోతే అది నీటి తక్కువ, నీళ్ళు తక్కువైనట్టుంది వీడికి.
అదే అదే వంద రూపాయలకు మూడు కాయలు అంటే చూసారు కదండి, పర్లేదు తెచ్చుకోవచ్చు.
రుచి బాగానే ఉంది. వంద రూపాయలకు ఒక కాయ లెక్కన తెచ్చా, ఎనభై రూపాయలకు ఒక కాయ తెచ్చా. ఇంతకాయ ఇంతకన్నా చిన్న కాయ ఇది అంతా ఎనభై ఐదు తెచ్చా.
అవును,
తీరా చూస్తే అది కూడా ఇష్టం ఉంది ఆ రోజు.
అయ్యా నేను సేవ్ చేసిన మనీ అది.
అంటే ఎప్పుడు రావులే, ఎప్పుడో అనుకోకుండా ఇలా వస్తుంటాయి.
అమ్ముతున్నారు ఆటోలో పెట్టి.
అవునా? అంటే కాయలు అంటే ఒక చోట ఏమన్నా ఎక్కువ ఉన్నాయేమో అందుకని సే సేల్ చేసుకుందాం తక్కువకి ఇస్తుంటారు. సరే అయితే పుచ్చకాయలు అయితే మూడు కాయలు వంద రూపాయలు తీసుకొచ్చాడు. కాయలు అయితే బాగానే ఉన్నాయి.
పుచ్చకాయ తింటే ఆరోగ్యానికి మంచిది. ఫ్రూట్స్ అన్నింటిలో కూడా దానిమ్మకాయ రెండు వందల యాభై ఉంది, కమలాలు వంద ఉన్నాయి కేజీ, దానిమ్మకాయ రెండు వందల యాభై ఉంది. పుచ్చకాయ మాత్రమే వేరే సాట అయితే కేజీ పాతిక రూపాయలు లెక్కన ఇస్తున్నారు. ఇది కేజీ లెక్క కాదు.
అంటే ఒక్కో చోట ఒక్కో రకంగా అమ్ముతున్నారు.
కానీ ఏంటంటే వాళ్ళు కాయలు గుట్టగా పోసి అమ్మే వాళ్ళ దగ్గర మాయ జరిగింది.
హోల్సేల్గా అమ్మే.
ఎందుకంటే మన గుట్టలో ఆకర్షించిపోతాం, వాళ్ళు లాస్ట్కి ఇచ్చేది ఇచ్చాడు కాయ.
అవును, ఆ రోజు ఆడి తీసుకొచ్చింది ఎట్టనే ఉంది కదా కాయ.
మనం చాలాసార్లు చేశాను. సేమ్ ఎట్నే ఉంది, అది ఎనభై రూపాయలు తీసుకుంది కాయ. ఇది కాయలు చూడండి, ఎనభై మనకి వంద రూపాయలకి ఇది మూడు కాయలు. ఈ కాయలు ఇంకా బాగుండే క్వాలిటీగా. అది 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 కూడా తీగ బాగుంది పుచ్చకాయ అయితే. తక్కువ రేటు, ఎక్కువ ఎనర్జీ. పైగా కలర్ పుచ్చకాయలు కదా మనం అంటారు, రంగు పోస్తారు, ఇది ఒరిజినాలిటీగా ఉండే బాగా.
అవును,
నాటుకాయలు, నాటు పుచ్చకాయలు అంట, చాలా బాగుండే. ఎండాకాలం పుచ్చకాయలు తినండి, ఆరోగ్యంగా ఉండండి. నేను భోజనానికి వచ్చేసరికైతే రెండున్నర అయింది, తినబోయానికి రెండు ముక్కలు అయింది. ఇంకా చేతులు కూడా కట్టుకోవాలా. ఈ రోజు అయితే దేవుడి దేవుళ్ళ పని బాగానే ఉంది. రెండు ఎడ్లు వచ్చినాయి. నేను చేసిన ఎడ్లు ఇవాళ తీసుకెళ్ళి మొత్తం మూడు ఎడ్లు ఈ రోజు మన ఖాతాలో పడ్డాయి.
యూనివర్స్ ఆశీర్వాదం వల్ల ఇలాగే రోజు పని రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా సబ్స్క్రైబర్స్ అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం.
గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, అందరు భోజనం చేశారా? నేనైతే ఈరోజు కరెక్ట్ టైంకి భోజనం చేయాలని పన్నెండు నిన్న చేసిన ఎడ్డు వాళ్ళు పన్నెండున్నర తీసుకెళ్లారు. పన్నెండు ముక్కాలకి భోజనం చేసి పెందరాడు వచ్చి భోజనం చేసి షాప్ కాడికి మూడు గంటలకు వెళ్దామని నేను అనుకున్నాను. అనుకొని షాప్ తాళం వేసి వస్తుంటే ఒక మేస్త్రి ఫోన్ చేశాడు, రెండు ఎడ్లు ఉండి రావాలి అర్జెంటుగాని. నేను భోజనానికి వేస్తాను అన్నాను. కాదు కాదు, నువ్వు నువ్వు చేసిస్తే మేము భోజనం చేసి నేను మేము పని మొదలు పెట్టుకుని పూజ చేసుకుంటాం అన్నారు. అంటే మేస్త్రీలు ఎలా అంటే వాళ్ళు భోజనాన్ని చేసే టైంలో మనకు పనిస్తారు, అది మనం భోజనానికి వచ్చే టైం. వాళ్ళు పని చేసిన పని తీసి అక్కడ పెట్టుకొని భోజనం చేసి పనిలో కూర్చుంటారు అన్నమాట. అందువల్ల మనకి కరెక్ట్గా ఉదయం ఎంత పొద్దున్నే షాప్ కాడికి వెళ్ళినప్పటికి కూడా మనకి పని వచ్చేసరికి పన్నెండున్నర పన్నెండు అయింది. అంటే అది ఆ పని మనం ఒక పని రెండు పనులు, ఒక పని అయితే తొందరగా చేసుకుని రెండు గంటలకు వస్తారు. రెండు హెడ్లు కదా, రెండు హెడ్లు కాబట్టి నాకు టైం రెండు అయింది. ఇంకా మళ్ళీ ఈ మేస్త్రులు ఈ పని చేసుకుపోయేటప్పుడు ఎట్లా పిచ్చా పట్టుకో ఒక పావు గంట సేపు వ్యవహారం చేస్తారు. అది చేసకపోతే మనం ఏమనగలం, ఏమనలేము. ఆవమని వాళ్ళకి ఆ పని ఇచ్చేసి నేను ఇంటికి భోజనానికి తాళం వేసేసరికి రెండున్నర అయింది. అట్లా ఈరోజు లంచ్లో స్పెషల్ అయితే మటుకు మా ఆవిడ పెసరపప్పు చేసింది.
నల్ల పెసలతో పప్పు చేస్తారు,
నల్ల పెసలతో పప్పు అంట. ఇది మనకి నేను ఎప్పుడు తినలేదు. నల్ల పెసలతో పప్పు చేసింది. సలవ అంట ఎండాకాలం తింటే సలవ.
చాలా సలవ మా
దాంట్లో ఉడకబెట్టిన గుడ్డు ఒక ఎగ్ చూశారుగా, ఉడకబెట్టి కారం చల్లు.
పొద్దున మా వారు ఏం చేశారంటే తలా ఒకటి తిందామని చెప్పేసి పొద్దున ఎనిమిది గంటల గుడ్లు ఉడికించి ఉడకేపించి తినమంటే ఇంక ఇప్పుడు వద్దులే నాకు మధ్యాహ్నం తిందామని చెప్పేసి ఆడబెట్టేశాడు. అందుకని ఇంకేం చేశాను, కారం చల్లా.
ఉడకబెట్టిన గుడ్లు,
ఉడకబెట్టిన గుడ్లు.
ఇవాళ గుడ్లు బాగానే వచ్చినాయి కదా.
ఆహా, వీటిలో పెద్ద గుడ్లు బాగా వస్తున్నాయి, చిన్న గుడ్డు చెదిరిపోతుంది.
ఆహా,
ఇదిగో చిన్న గుడ్డు చెదిరిపోయింది.
అదేదో అంటారు చూడు, రేటు తక్కువ బజార్ తెస్తే గుడ్లు వాడు తొలి గుడ్లు అని పెడతాయి చిన్న గుడ్లు కోళ్ళు.
కొన్ని బాగున్నాయి, కొన్ని బాగాలేవు.
అవి ఉడకబెట్టేటప్పుడు పైన పొట్టు పొట్టు పొట్టుకు లేచిపోయినట్టు ఉంటుంది అనమాట. అవి ఇచ్చాడు అతను.
నేను ఒట్టిపప్పు వేసుకుంది, నేనా పప్పు,
వట్టి వట్టి పప్పు వేసుకుని కారం వేసుకుని గుడ్డు కారం తీసేసుకుని ఒట్టి గుడ్డు తిను.
అందుకే ఒట్టిపప్పు తినచ్చు. నేను ఒట్టిపప్పు చేసిన.
లైట్గా తిని ఎక్కువ తినరు.
అసలు నేను వేసుకోను ఒక్క రవ్వ, చూద్దామని ఎట్టుంటుందని.
ఈ పప్పు ఎట్టుందంటే చికటి చికటిగా ఉంది.
అవును, ఈ పెసరపప్పు అలానే ఉంటుంది, జిగట జిగటగానే ఉంటుంది. మా అమ్మమ్మ చేసినా కానీ అట్టే ఉంటుంది.
ఈ పప్పు అయితే పెద్ద టేస్ట్ అయితే లేదు కానీ ఆరోగ్యానికి మంచిదంట మరి, చలవంట. గుడ్డుతో లాగిచ్చేస్తున్నా చిన్న గట్టగట్ట.
మంచిది మా నల్ల పెసరపప్పు.
మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేది ఏది కూడా నోటికి రుచిగా ఉండదు. నోటికి రుచిగా ఉండేది ఆరోగ్యాన్ని ఇవ్వదు.
నాకంటే అలవాటు ఉంది కాబట్టి నాకేమంత అనిపించలేదు. మా వారికి అలవాటు లేదు కదా పప్పు, అందుకని ఏంటంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. నాకు మా అమ్మమ్మ చేసి పెట్టేది, మా అమ్మమ్మ గుత్తి వంకాయ కూర చేసి ఈ పప్పు చేసేది, అట్లా అలవాటు.
లేటుగా వస్తే భోజనం ఇష్టం కాదు, గ్యాస్ ఫామ్ అయ్యింది. కానీ ఏం చేద్దాం, మనం చేసే పనులకి కరెక్ట్ టైం తినలేము.
అడ్డాన్ని తినకుండా వదిలేస్తే నీరసం వస్తుంది.
ఎండాకాలం లేటుగా వస్తే గ్యాస్ ఫామ్ అయింది, అయింది ఆల్రెడీ.
నువ్వు కలిపేదాన్ని బట్టి నాకు అర్థమైంది నీకు ఇష్టం కావట్లేదని. మజ్జిగ పోసానైతే మజ్జిగ పోసుకున్నాను తిను కొంచెం.
బట్టి మంచిది వస్తుంది
నేను చేసిన టమాటా పచ్చడి ఉంది కావాలంటే.
ఇది. ఏమైతే
నిన్న మూడు కాయలే మా చేసింది.
ఇది ఈరోజు నా భోజనం చూశారు కదా. ఎండలకు లేటుగా వస్తే అయితే భోజనం ఇష్టం కాదు నాకు. వాడు ఆయిల్ వర్క్ కాబట్టి గ్యాస్ ఫామ్ అయిపోద్ది. కానీ టైంకి రావాలంటే రాలేము. సరే, మనం ఎంచుకున్న మార్గం అలాంటిది.
పప్పుతో తక్కువ తిని మజ్జిగ వేసుకుంది నువ్వు.
ఉమ్. మజ్జిగ వేసుకుంటాను అయ్యా, మజ్జిగ వేసుకుంటే ఎందుకు వేసుకోను?
కాసేపు పుచ్చకాయ తింటా.
ఉమ్.
ఈరోజు మా లంచ్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ రోజైతే నా పని బాగానే ఉంది, పని బాగుంది. భోజనాన్ని లేట్గా వచ్చాను. లేట్గా రావడం వల్ల ఈ రోజే కాదు, నిన్న బాగానే ఉంది, మొన్న బాగుంది, పోయిన వారం నుంచే బాగుంది. నాకు కొంచెం మార్పు చెందుతుంది నా లైఫ్లో. చూద్దాం, అర్ధాష్టమ శని ప్రభావం వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం మేము. ఆ భగవంతుడి దయ వల్ల మీరు మేమందరం బాగుండాలి. మా వీడియో నచ్చి లైక్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరూ కూడా చాలా ధన్యవాదాలు. Thank you friends, bye bye.